Good morning all. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొత్త రోజును ప్రారంభించేటప్పుడు దేవాతి దేవునికి వందనాలు తెలుపుతూ మన హృదయాలను నిశ్చలంగా ఉంచుకొని మన మనసును ప్రభుపై కేంద్రీకరించుకుందాం. ముందు ఏమి జరిగినా శాంతి మనము చూపే దాని నుండి కాదు, కానీ మనం విశ్వసించే దాని నుండి వస్తుందని గుర్తు చేసుకొని ఈ రోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని చదువుకొని మనం ముందుకెళ్దాం. ఈ రోజుకి ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యెషయా గ్రంథము 26వ అధ్యాయం 3వ వచనం ఈ విధంగా సెలవిచ్చింది. ఎవని మనసు నీ మీద అనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఈ వచనము మనకేం చెప్తుందంటే, దేవుడే శాంతిని కాపాడేవాడని మనకు గుర్తు చేస్తుంది. మన ఆలోచనలు ఆయనతో పాటు ఉన్నప్పుడు, వేయబడినప్పుడు ఏ తుఫాను కూడా మన హృదయాన్ని కదిలించదనియు, ఏ గందరగోళం కూడా మనకు దగ్గరికి రానియదని, దేవుని యొక్క ప్రశాంతత మనతో పాటు ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మన మనసులను మన యొక్క సమస్యలపైన, మన ప్రణాళికలపైన, మన భారాలపైన, మన అనిశ్చితులపైన కాదు, కానీ మనకు దేవుడిచ్చిన వాగ్దానాలపై కేంద్రీకరిస్తే మరియు ఆయన మనల్ని పరిపూర్ణమైన శాంతిలోకి మన రోజులలో జరిగే ప్రతి ఒక్క పనులలో ఆయన మనకు ముందుంటాడని గుర్తెరిగి మనము ఈ రోజును ప్రారంభించుకుందాం. మనము అలాగున దేవుడు చేయులాగున మనము ప్రార్థనలోకి ముందుకు వెళ్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, మరి ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, స్కూళ్ళకు వెళ్ళేవాళ్ళు, ఉద్యోగాల నిమిత్తం మరి ఉద్యోగ ప్రయత్నాల్లో వెళ్ళే బిడ్డలైతేమి ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. స్కూళ్ళకు కాలేజీకి వెళ్ళే బిడ్డలు నమ్మకూడని వాహనాల్లో వెళ్ళుచుంటుండగా వారికి మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. వారికి కావాల్సిన తెలివిని, జ్ఞానంను, జ్ఞాపశక్తిని దయచేయండి. అలాగే తండ్రి, చదువులో మెలకువలు దయచేసి మంచిగా చదువుకునే భాగ్యం దయచేస్తారని నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన, ఇంకను మరి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మరి దూర ప్రాంతాలకు నమ్మకూడని వాహనాల్లో ప్రయాణమై వెళ్ళుచుంటుండగా మీరే వారికి తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన, మరి ఉద్యోగాల ప్రయత్నాలు చేసే బిడ్డలైతేమి, ఉద్యోగాలకు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు కావాల్సిన తెలివిని, జ్ఞానమును, జ్ఞాపశక్తిని దయచేయండి. అలాగే IT ఉద్యోగాలు కోల్పోయి మరి ఏమి చేయాలని ఆలోచించే బిడ్డలకు మీరే సహాయం దయచేస్తారని, ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. వారి కుటుంబాలలో వారు పెద్దలుగా ఉండి కుటుంబాన్ని పోషించవలసి ఉంటుండగా దేవా మీరే వారికి సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. అలాగే హాస్పిటల్లో ఉన్న బిడ్డలనైతే మీ హాస్పిటల్ నుంచి గృహాలకు చేర్చి దేవుడా తండ్రి మమ్మల్ని కాచి కాపాడని రక్షిస్తున్న అని అడుగుతున్న బిడ్డలనైతే మీరే కాచి కాపాడమని వేడుకొంచున్నాం. పెద్దవారైన వారు వృద్ధాప్యంలో ఉంటుండగా వారికి కావాల్సిన ఆయుష్ను ఆరోగ్యాన్ని దయచేయండి. అలాగే తండ్రి కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు అయితేమి, కుటుంబ సమస్యలు అయితేమి మీరే మార్గం చూపించి వారి సరైన మార్గంలో వెళ్ళే మార్గాన్ని చూపించమని అడుగుచున్నాం. అదేవిధంగా తండ్రి తాగుడు, ఆన్లైన్ జూదాల్లో ఉన్న యువతనైతేమి పెద్దవారినైతేమి మీరే కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం. అవంటే అసహించుకునే భాగ్యం కలుగు చేస్తుందని నమ్ముచున్నాం తండ్రి. ప్రభువా, ఈ ఉదయ కాలంలో మరి మా పనుల నిమిత్తం మేము బయటికి వెళ్ళిచుంటుండగా దేవా మీరే మాకు తోడు నీడగా ఉండి తండ్రి సాయంకాలం గృహంకు చేరువంత వరకు మాకంటే ముందుగా మీరుండి మా ప్రణాళికల కంటే ముందుగా మీ ప్రణాళికలను అమలుపరిచి తండ్రి మాకు కావాల్సిన మేలులు దయచేస్తారని ఈ కొద్ది మాటలు మా ప్రభువును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే దేవుడు మాత్రమే మనకు ఏమైనా శాంతినైనను మన హృదయాలను ప్రశాంతంగా ఉంచుతాడని గుర్తెరిగి ముందుకు సాగుదాం. ఈ రోజు అంతట్లో దేవుడు మిమ్మల్ని దీవించులాగున మనము ముందుకు సాగుతామండి. ఈ యొక్క ప్రార్థనలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ యొక్క బంధుమిత్రులకు ఫార్వర్డ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని అడుగుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.